హాయ్ అండి. ఎంతో టేస్టీగా అలాగే ఎంతో సింపుల్‌గా అయిపోయే చాపల పులుసు ఎలా చేయాలో చూసేద్దామా అండి? ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకుని దాంట్లో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యే లోపు మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కల్లో రెండు స్పూన్ల సాల్టు, కొద్దిగా పసుపు, అలాగే రెండు మూడు స్పూన్ల కారం వేసుకోండి. ఇలా వేసుకున్నాక ఈ ఉప్పు కారం ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా చక్కగా ఇలా ఉప్పు కారం అనేది ముక్కలకు అనేది బాగా పట్టేలా కలుపుకోండి. ఇప్పుడు మనం ముందుగా బాండీలో వేసుకున్న ఆయిల్ బాగా వేడయింది. ఇలా వేడైన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, జీలకర్ర, వెల్లుల్లిపాయ పేస్ట్ని ఇందులో వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోండి. అలాగే రెండు పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను ఇందులో వేసుకుందాం. మొత్తం అన్నీ కూడా చక్కగా ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనం గరిటె తీసుకుని ఒక్కసారి పైకి కిందకి బాగా కలుపుకోండి. ఈ ఉల్లిపాయ పేస్ట్ అనేది చేప ముక్కలకి బాగా పట్టేంత వరకు ఒకసారి పైకి కిందకి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గించండి. ఇలా మగ్గిన తర్వాత మనం చింతపండు రసాన్ని వేసుకుందాం. ఈ చేప ముక్కలంతా కూడా ములిగేంత వరకు చింతపండు రసాన్ని వేసుకుందాం. చక్కగా ఇలా చింతపండు రసం వేసుకుని ఒక్కసారి గరిటెతో అటు ఇటు తిప్పుకుని మూత పెట్టేసుకుందాం. హైలో ఫైవ్ మినిట్స్, అలాగే సిమ్లో టూ మినిట్స్ బాగా ఉడికించుకుందాం. చూడండి, చక్కగా ఎలా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత మనకి ఇందులో ఏమైనా సాల్ట్ అది తగ్గినట్టయితే కొద్దిగా వేసుకుని కలుపుకోండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని ఒక్కసారి ఇలా కలుపుకోండి. కలిపేసుకుని సిమ్లో టూ మినిట్స్ ఉంచి దింపేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా అలాగే ఎంతో సింపుల్గా అయిపోయే చాపల పులుసు రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.